హాయ్ అండి. ఫ్లిప్‌కార్ట్‌లో అయితే ఈ టాప్ తీసుకున్నాను. ఇది నాకు చాలా నచ్చింది. ఇంతకుముందు నేను ఒకసారి వాడాననమాట పింక్ కలరు. అలా అనిపించి తీసుకున్నాను. అయితే మనం ఫ్లిప్‌కార్ట్‌లో చూసినప్పుడు చాలా కలర్‌ఫుల్‌గా చాలా బావుంటది. కానీ మన చేతికొచ్చాక వేరే కలర్‌లో కనపడతాయి. అందుకే నేను ఎప్పుడు కూడా ఆన్‌లైన్‌లో కొనడానికి ఇష్టపడను. మాకు దగ్గరలోనే హోల్‌సేల్ మార్కెట్ ఉంటది. అక్కడే తీసుకుంటాను టాప్‌లయితే. ఈసారి ఇది ఎందుకో నాకు నచ్చింది. బావుంటదని కాన్ఫిడెన్స్‌తో తెప్పించుకున్నాను. ఇంతకీ ఇది బావుందా లేదా, మీకు నచ్చిందా లేదా అనుకుంటున్నారా? నాకైతే నచ్చింది కానీ ఫోటోలో చూసినంతగా లేదనిపించింది. ఇదిగోండి, చేతుల దగ్గర అయితే ఇలా వచ్చిందనమాట మోడల్ వచ్చేసి. ఫ్యాబ్రిక్ అయితే కాటన్ కాదు కానీ చాలా బాగుందండి. స్మూత్గా అనిపించింది. వేసుకున్నప్పుడు కూడా లుక్ అండ్ ఫీల్ చాలా బాగా అనిపించింది. చిన్న లేస్ తోటి మెడకి చేతులు ఇలా టాప్ అంతా వచ్చి చాలా బాగా అనిపించింది. ఇది రఫ్ అండ్ టఫ్గా వాషింగ్ మెషిన్లో వాష్ చేసుకున్న ఎటువంటి పూసలు ఓడడం అలాంటివి ఏమి ఉండవు. నేను మ్యాక్సిమం టాపులు తీసుకున్నప్పుడు పూసలు వాటివి తీసుకొని ఇష్టపడను, ఎందుకంటే వాషింగ్ మెషిన్లో వేస్తాం కదా అనేసి. నేనైతే ఇది కొంచెం లూజ్ వచ్చిందని నడుం దగ్గర ఫిట్ చేశాను. ఫైనల్గా నాకైతే డైలీ వేర్కి చాలా బాగా నచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి 350 పడింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.